ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి. మూడు పార్టీల వాళ్ళు జోరుగా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తారు. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీకి ఓటేస్తారు?
నేనైతే నవీన్ అన్నకి వేస్తాను.
ఎందుకని?
అయినా మాకు దగ్గర ఉంది, ఏదైనా పని ఉంటే కూడా మనం పోయి చెప్పొచ్చు, అలా ఉంటుంది. కొంచెం దగ్గరే కదా మనకు. ఒకసారి అవకాశం ఇవ్వాలి కదా. ఎప్పుడైతే రాలేదు, రెండోసారి అయితే రాలేదు, ఇప్పుడైనా ఒకసారి వస్తే ఏమో అని ఉంటుంది.
ఇక్కడ ఆయన చాలా మందికి హెల్ప్ చేశాడు, చాలా మందికి సీమంతాలు లాంటివి చేశాడని చెప్పి చెప్తున్నారు, నిజమేనా?
అది అయితే నాకు అంత తెలీదు, కానీ చేసినారని చాలామంది చెప్తూనే ఉంటారు, హెల్ప్ చేసినారని. ఇప్పుడైతే కంపల్సరీ వస్తుందని నాకు హోప్ ఉంది, అంతే.
ఎంత మెజారిటీతో గెలవచ్చు?
వస్తుంది, మినిమం 90% అయినా వస్తుంది, 80-90 మినిమం వస్తుంది. 2 ఇయర్స్ ఒకసారి అవకాశం ఇస్తే మనకు నెక్స్ట్ తెలుస్తుంది కదా ఎట్లా ఉంటుంది అని పని. ఇప్పుడు దాకా అయితే బీఆర్ఎస్కి ఇచ్చినాం, కానీ ఇప్పుడు ఒకసారి అవకాశం ఇస్తే మళ్ళీ తెలుస్తుంది.
నవీన్ యాదవ్కి అవకాశం ఇద్దాం అనుకుంటారు.
నవీన్ అన్నకి ఇస్తే ఒకసారి తెలుస్తుంది మనకు కూడా.
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ప్రస్తుతం పరిస్థితులను చూస్తున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది.
ఎందుకని?
ఎందుకనంటే ఇక్కడ క్యాండిడేట్ అంటే కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారి మంచితనం, ఆయన చేసే సేవ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి అంటూ బాగానే చేస్తుంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే గెలిచినాక మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందంటారా? నవీన్ యాదవ్ ఎమ్మెల్యే గెలిచినాక మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందంటారా?
అది అధిష్టానం చూసుకుంటుంది కానీ ఇక్కడ ఫస్ట్ అయితే
అంటే చాలామంది ఒక బీసీ లీడర్గా బీసీ వ్యక్తికి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు.
అది పార్టీ చూసుకుంటుంది కానీ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నవీన్ యాదవ్ గారు ఏదైతే ఎమ్మెల్యే కాకముందు ఆయన ప్రజాసేవలో ఉన్నాడు, ప్రజలకు మంచి చేస్తున్నాడు, ప్రజలను ఆదుకుంటున్నాడు. ఒక బడుగు బలహీన వర్గ వ్యక్తిగా ఈరోజు ఎమ్మెల్యే చేయాలనేది ప్రతి ఒక్కరి ఆశయం, ఆశ పెట్టుకొని కష్టపడి పనిచేస్తున్నారు.
ఆయన చాలామంది ఫ్యామిలీస్కి సీమంతాలు ఇలాంటివి చేపించారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
చాలా చేసిండు. శ్రీమంతాలు అనుకోండి, ఎవరైనా చనిపోతే కుటుంబం ఆదుకునడం అనుకోండి, ఇట్లాంటి అన్ని మంచి పనులు ఆయన చేస్తేనే ఈరోజు అంటే ఆయనకు పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు అండగా నిలబడుతున్నాడు ఈ జూబ్లీహిల్స్లో.
ఎంత మెజారిటీ గెలిచే అవకాశం ఉందంటారు?
మెజార్టీ నాకు తెలిసి ఒక 20,000 పైన మెజార్టీ తోటికైతే 100% గెలిచే అవకాశం ఉంది.
నవీన్ యాదవ్ గారి మీద కొన్ని ఎలిగేషన్ తీసుకొస్తారు బీఆర్ఎస్ వాళ్ళు, ఆయన వాళ్ళ ఫ్యామిలీ రౌడీ అని, ఆయన గెలిస్తే రౌడీజం పెరుగుతుందని.
అంటే ఏమే అన్న ఆయన రౌడీ అనేటోళ్ళకి ఫస్ట్ ఏంటంటే వాళ్ళు మంచి చేస్తోళ్ళు, పేద ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు రౌడీ అనుకుంటే ఏదైతే వాళ్ళు పెద్దోళ్ళని కొట్టి పేదలకు పెట్టేటోళ్ళు, పేదలకి ఎప్పటికప్పుడు ఏ టైంలోనైనా వాళ్ళు ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకునే వ్యక్తులు వాళ్ళు. మరి వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఈరోజు గెలవలేక రౌడీ అంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటారు. మరి వాళ్ళని రౌడీ అంటున్నారు. ఏదైతే సల్మాన్ అనే వ్యక్తిని ఆయన పైన ఫోక్సో కేసు, ఇతర ఇతర 25 కేసులు ఉన్నాయి, మొన్నటిదాకా వాళ్ళని తిట్టిన వ్యక్తిని ఇవాళ మళ్ళీ ఎందుకు పార్టీలో చేర్చుకున్నారు? నిజమైన రౌడీలు ఎవరితో ఉన్నట్లా? ఈరోజు 10 ఏళ్ళు రౌడీ రాజ్యం నడిపించి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం పట్టించినది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈరోజు వాళ్ళు ఓడిపోతారని ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు ఈ జూబ్లీహిల్స్. చివరిగా ఈ నవీన్ యాదవ్ గెలిపితే తథ్యమని నేను చెప్తాను.
మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన బీజేఆర్ నగర్లో ఉన్నాము.
అసలు ఏ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతారు, ఏ పార్టీకి ఓటేసే అవకాశం ఉందని చెప్పి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటే?
నా పేరు మహేష్ యాదవ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి. ఏ పార్టీకి ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూస్తున్నారు, ఏ పార్టీకి ఓటేసే అవకాశం ఉందంటారు?
కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం జరుగుతుంది ఇక్కడ మొత్తం. ప్రచారం చూసిరుగా ఇంతకుముందు నవీన్ యాదవ్ వచ్చిండు ఎమ్మెల్యే.
అవును, ఎమ్మెల్యే.
నెక్స్ట్ ఎమ్మెల్యే ఆయనే. ఎమ్మెల్యే కన్ఫామ్, ఇక ఎమ్మెల్యే కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే కన్ఫామ్. రేపు ఎల్లుండి రేవంత్ రెడ్డి వస్తుండు, ప్రచారం ఉంది రేవంత్ రెడ్డిది.
ఓకే.
ఇంకా చాలా మొత్తం ఆడదానా ఎట్లా ఉందంటే పబ్లిక్ది లోకల్కి ఇచ్చిర్రు, బీసీ నేతకి ఇచ్చిర్రు కాబట్టి 100% గెలిపించుకోవాలి. మనకి ఇక్కడ కిందికి మామూలుగా ఆటో 10 రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కితే వాళ్ళ ఇంటి దగ్గర దిగుతాం, పోయి ఆయన డైరెక్ట్ మాట్లాడచ్చు. అదే బీఆర్ఎస్ నాయకులు ఏడుంటారో తెలియదు మాకు. ఇక్కడ లోకల్ పబ్లిక్ లోకల్ వాళ్ళకి సీట్ ఇచ్చిండు, లోకల్ని గెలిపించుకోవాలి అని చెప్పి పబ్లిక్ ఉంది.
ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటారు?
50,000 మెజార్టీతో 100% గెలుస్తాడు. రేవంత్ నగర్ డివిజన్ నుంచి భారీ మెజార్టీ మాదే ఉంటుంది.
అయితే ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ కంటెస్ట్ చేస్తున్నాడు. సో లోకల్ క్యాండిడేట్ కాబట్టి కొంచెం ఏమైనా ఎగ్జిస్టింగ్ పనులు కూడా కంప్లీట్ అయ్యే స్కోప్ ఉంటుంది కాబట్టి ఆయనను గెలిపించుకుంటే బాగుంటుందని జనాలు కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎట్లాగో ప్రభుత్వం టీఆర్ఎస్ లేదు కాబట్టి వాళ్ళని గెలిపించినా కూడా పెద్ద యూజ్ ఉండకపోవచ్చు. సో ఆల్రెడీ కొన్ని పనులు వర్క్ స్టార్ట్ చేసారు కాబట్టి నవీన్ యాదవ్ ఉంటేనే బాగుంటుంది. మహేష్ యాదవ్ అన్నట్టు కూడా ఇప్పుడు లోకల్ జనాలకు నవీన్ యాదవ్ యాక్సెస్ ఉంటాడు కాబట్టి ఏ ఇష్యూ ఉన్నా కూడా మనం డైరెక్ట్ వెళ్ళి మాట్లాడవచ్చు. ఏమన్నా ఉంటే ఇష్యూస్ ఉంటే కంప్లైంట్ చేయొచ్చు. ఈవెన్ నెక్స్ట్ ఒక ఇంటర్ కాలేజ్ స్లమ్ ఏరియా ఇందులో. ఇక్కడ ఏంటంటే అందరు సెటిలర్స్ ఉంటారు, కొందరు డైలీ వేజ్ ఎర్నర్స్ ఉంటారు, పని చేసుకునేటోళ్ళు వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి I mean స్తోమత కాలేజీ పంపించి ఫీజులు కట్టే స్తోమత లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి సో ఒక ఇంటర్మీడియట్ ఒక డిగ్రీ కాలేజ్ అనే ప్రపోజల్ తీసుకొచ్చిండు నవీన్ అన్న కూడా. సో అది కూడా కడితే కొంచెం ఇక్కడ అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి I mean ఇంకా 3 years ఉన్నది. సో ఒక ఛాన్స్ ఇస్తే డెఫినెట్గా ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఆయన వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి జనాలు కూడా.
చాలా మందికి శ్రీమంతాలు చేశాడు అని చెప్పి అంటారు, ఇది వాస్తవేనా?
అవునవును, డెఫినెట్గా అది. సో ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాడు. సో ఈ ఇయర్ కూడా అదేవిధంగా ఒక 3,000 to 4,000 మెంబర్స్కి అనుకుంటాం శ్రీమంతాలు జరిపించండి. ఎందుకంటే ఇప్పుడు బీద వాళ్ళు చాలామంది ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు అలాంటి సెలబ్రేట్ చేసుకోలేరు కదా. సో అన్న మొన్న రీసెంట్గా చేయించిండు, అది మేము కూడా చూసినాము. సో అది ఖచ్చితంగా వాస్తవంగా జరిగింది అది.
మీరే పార్టీ ఓటేస్తారు?
నేను ఇంకా అంటే నాది ఏ పార్టీ కాదు కానీ బట్ నవీన్ అన్న కొట్టేద్దామని ఫిక్స్ అయినాం.